కుటుంబ సభ్యులందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీ మహావిష్ణువుకి శ్రీ మహాలక్ష్మికి ఇష్టమైన మాసం మార్గశిర మాసం, ధనుర్మాసం. ఈ మాసంలో విష్ణు ప్రీతిగా చేసే ఏ పుణ్యకార్యమైనా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ మాసాన్ని మోక్షమాసం అని కూడా అంటారు. ముక్కోటి ఏకాదశిని చాలామంది వైకుంఠ ఏకాదశి అని పిలుస్తూ ఉంటారు. మరి ఈ ముక్కోటి ఏకాదశి రోజున చేయవలసిన పూజ విధి విధానం, ఉపవాసం ఎలా ఉండాలి అనే విషయాలు ప్రతి ఒక్కటి కూడా నేను ముందుగా ఒక వీడియో పోస్ట్ చేస్తున్నానండి. అలాగే ఒకవేళ మీకు ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఉపవాసం ఉండడం కుదరకపోతే మీరు ఏం చేయాలనే విషయాన్ని కూడా ఆ వీడియోలో చెప్పున్నాను. మీకు లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ముక్కోటి ఏకాదశి పూజా విధానంలో చాలామందికి చాలా సందేహాలే వచ్చాయి. సందేహం సహజం కాబట్టి ఆ సందేహాలన్నీ కూడా మీకు ఒక వీడియో రూపంలో షేర్ చేసినట్లయితే ఎవరికైనా ఇటువంటి సందేహం వచ్చినప్పుడు వారికి ఈ వీడియో ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో ఈరోజు ఈ వీడియో షేర్ చేయడం జరుగుతుంది. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే ప్రతి ఒక్క విషయం కూడా చాలా క్లియర్గా అర్థమవుతుంది. నేను పూజా విధానాలు వెంకటేశ్వర స్వామివారి విగ్రహం పెట్టాను కదండి. చాలామంది అడిగారండి, చాలా అందంగా ఉన్నారు స్వామివారు, ఎక్కడ తీసుకున్నారు అని. పెద్ద తిరుపతి వెళ్ళినప్పుడు నేను వెంకటేశ్వర స్వామివారి విగ్రహం అయితే తీసుకున్నామండి. చాలా బాగుంటారు స్వామివారు. ఇదంతా కూడా పెద్ద తిరుపతి యొక్క మహిమ మాత్రమే. ఎక్కువ మంది అడిగినటువంటి ప్రశ్నలకు మాత్రమే నేను సమాధానం అయితే చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ఇవి ఎక్కువగా చాలామందికి వస్తున్నటువంటి సందేహాలు కాబట్టి. అది ఏమిటి అంటే, తులసమ్మను ముక్కోటి ఏకాదశి నాడు తొలిసారిగా నాటుకుంటున్నా, లేదా మాకు తులసమ్మవారు నిద్రపోయారండి, మరి మేము ఈ రోజున ముక్కోటి ఏకాదశి పూజ కోసమని నాటవచ్చునా అని అడుగుతున్నారు. అలాగే మాకు ఎక్కువసార్లు తులసమ్మ నిద్రపోతూ ఉంది, ఇదేమన్నా అరిష్టమా అని అడుగుతున్నారు. అలాంటివి ఏమీ ఉండవండి, ఇవన్నీ అపోహలు మాత్రమే. మనసును బాధ పెట్టే విషయంగా మీరు మనసుకు తీసుకోవద్దండి. ఏదైనా సరే విని వదిలేయండి. కాబట్టి అరిష్టమా ఇవన్నీ ఆలోచించకండి. ఎందుకు అంటే మనం ప్రతిరోజు తులసమ్మ వారి కోటలో నీరు పోస్తూ ఉండాలి. ఆ నీరు కూడా మనం ఒక చెంబు ప్రకారంగా నీళ్లు పోయాలి. అంటే పెద్ద కోట అయితే కొంచెం ఎక్కువ నీళ్ళు పడతాయి, చిన్న తులసి కోట అయితే తక్కువ నీరు పోయాలి. అలాగే తులసమ్మవారు కూడా కొంచెం ఎక్కువగా ఏపుగా పెరిగారనుకోండి, కొంచెం ఎక్కువ నీళ్ళు పోయాలి. తక్కువ తులసమ్మవారు అంటే చిన్న తులసమ్మవారు అయితే తక్కువ నీరు పోయాలి. ఇటువంటివన్నీ కూడా కొన్ని విషయాలు ఉంటాయి. ఇవేమి తెలియకుండా మనం ఒకటికి రెండు సార్లు అంటే ఇంటి కుటుంబ సభ్యులు తదేకంగా ఒకే రోజు నీరు పోసినా, ఒక వర్షాకాలం అకాల వర్షాల వల్ల అయినా, లేదా ఎండాకాలం ఎక్కువగా ఎండ కాసినా, ఇవన్నీ కూడా ఇందుకు కారణాలు అవుతాయి. మట్టి కూడా మనకి అనువుగా అంటే కాలానుగుణంగా మారుతూ ఉంటుంది కాబట్టి మట్టి కూడా మంచి మట్టి అయి ఉండాలి. ఇవన్నీ కూడా మనకి పరిగణలోకి తీసుకుని తులసమ్మవారు నిద్రపోతున్నారు అనే విషయాన్ని మనం గమనించుకుని ముందుగానే ఒక మొక్కను నాటుకోవటం, లేదా మీరు ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు నీరు పోయకుండా అలానే ఒక పది రోజులు ఉన్నా కూడా నిద్రపోతూ ఉంటుంది.
కాబట్టి ఇవన్నీ కూడా మీరు విషయాలన్నీ పరిగణలోకి తీసుకోవాలి. అంతేకాని నా చేత్తో నాటాను, మాకు ఆనవాయితీ లేదు, ఇప్పుడు పూజను మొదలు పెట్టుకున్నాను, లేదా మొదటిసారిగా నాటాను నిద్రపోయింది అనేవన్నీ కూడా మనసుకు తీసుకుంటే చాలా బాధగా కలుగుతుందండి. కాబట్టి మీకు చెప్తున్నాను కదా, ఇటువంటి విషయాలన్నీ కూడా ఇంకా మనకు తెలియని ఎన్నో విషయాలు కూడా పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. ఈసారి మీరు తులసమ్మవారిని మీరు నాటాలి అంటే కొత్తగా తులసి కోటను ప్రారంభించాలి, లేదా నిద్రపోయిన తులసమ్మవారిని తీసేసి కొత్తగా నాటుకోవాలనుకున్న వారు ఎవరైనా సరే కొంచెం తులసి మొక్కని ఏపుగా పెరిగినటువంటి తులసి మొక్క, అంటే వేర్లు ఎక్కువగా కాండం కొంచెం పెద్దగా ఉన్నటువంటి తులసి మొక్కను తీసుకువచ్చి కుండీలో నాటుకున్నట్లయితే కొంచెం ఆ మొక్క అనేది పెరుగుదల ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీ ఇంట తులసమ్మవారు నిలిచి ఎల్లవేళలా మీతో పాటే ఉంటారన్నమాట. ఇక మట్టి విషయానికి వచ్చినట్లయితే నల్లటి మట్టి, అందులో కొంచెం ఆవు పేడ కలిపి ఎండబెట్టి ఆ తర్వాత పొడిగా ఉన్నటి మట్టిని కుండీలో పోసేటప్పుడు కింద అంటే కుండీలో అడుగు భాగంలో పెంకులు కొంచెం ఎత్తుగా పెట్టుకొని ఆ తర్వాత మట్టి పోసి తులసమ్మవారిని పెట్టి నీరును పోయండి. ప్రతిరోజు నీరు పోయాలండి. అలాగే ఒక చెమ్ముని కరెక్ట్గా పెట్టుకొని ఆ చెమ్ముతోనే నీళ్ళు పోయండి. నేను చెప్తున్నాను, తప్పనిసరిగా తులసమ్మవారు మీ ఇంట ఎప్పుడూ కూడా నిద్రపోరు. ఇటువంటి నియమాలన్నీ పాటించండి. మీరు తులసమ్మవారికి ప్రతిరోజు కూడా నీరుని వడ్డించేటప్పుడు స్నానం చేసి చక్కగా అమ్మవారిని ధ్యానించుకుంటూ చెంబు నీళ్లు పోసి ఒక పువ్వు పెట్టి నమస్కరించండి. అలాగే దీపం కూడా మీరు తులసి కోటకి దగ్గరలో పెట్టారనుకోండి, ఆ మంటకి అంటే వెలుగుకి కొంచెం ఆకులు ఇదయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం దూరంగా పెట్టుకోండి. అలాగే అగరబత్తులు కూడా అదే విధంగా చేయాలి. తులసి కోటలో చాలామంది అగరబత్తులు గుచ్చేస్తూ ఉంటారు. ఇక మరొక ప్రశ్న ఏమిటి అంటే, ముక్కోటి ఏకాదశి నాడు నేను రావి ఆకు పైన దీపాన్ని పెట్టండి చాలా మంచిదని చెప్పాను. మరి రావి ఆకులను చెట్టు నుండి నేరుగా కొయ్యవచ్చునా అని అడుగుతున్నారు. పూజించే చెట్టు నుంచి రావి ఆకులు నేరుగా కొయ్యకూడదండి. అలాగే పూజించకుండా ఇంకా ఇతర ఇతర ప్రదేశాల్లో రావి ఆకులు అంటే అంటే రావి చెట్లు అవి ఉంటాయి కాబట్టి వాటి నుంచి రావి ఆకులు కొయ్యవచ్చు. మరొక ప్రశ్న ఏమిటి అంటే, నేను ముక్కోటి ఏకాదశి పూజా విధానంలో పదకొండు ప్రమిదలలో దీపాలు వెలిగించి నేను వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఇక్కడ కనిపిస్తుంది కదా స్క్రీన్ మీద. చాలామంది అడిగిన ప్రశ్న ఏమిటి అంటే, ఒకే పిండి ప్రమిదలో పదకొండు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించవచ్చా ముక్కోటి ఏకాదశి నాడు అని అడిగారు. ఏకాదశి అంటే పదకొండు అని అర్థం. అంటే ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, మనసు మొత్తం కలిపి పదకొండు. వీటిపై నియంత్రణ ఉంచుకొని వ్రతదీక్షను చేయడమే ఏకాదశి వ్రతం అని అర్థం. ఉపవాసం అంటే కేవలం ఆహారం తీసుకోకుండా మాత్రమే ఉండడం కాదు. ఉపా ప్లస్ ఆవాసం అంటే అనునిత్యం భగవంతుడిని స్మరించుకుంటూ ఉండడమే ఉపవాసం యొక్క ఉద్దేశం.
అందుకే నేను పదకొండు పిండి ప్రమిదల దీపారాధన చేశానండి. మీకు వెసులుబాటు లేకపోతే, కొంచెం పిండి ఉన్నట్లయితే మీరు ఒక పిండి ప్రమిద చేసి పదకొండు ఒత్తులతో ఒక ఒత్తుగా చేసి దీపారాధన చేయవచ్చు. మరొక ప్రశ్న ఏమిటి అంటే, స్వామివారి పూజ చేసేటప్పుడు సపరేట్గా పీఠం పెట్టి పూజ చేస్తున్నాం కదా, మరలా దేవుని మందిరంలో అంటే నిత్య దీపారాధన చేయాలని అడుగుతున్నారండి. చేయాలంటే తప్పనిసరిగా ముందుగా ఇంట్లో నిత్య దీపారాధన చేసిన తర్వాతే సపరేట్గా పీఠం పెట్టిన పూజా విధానాన్ని మనం ఆచరించవలసి ఉంటుంది. మరొక ప్రశ్న ఏమిటి అంటే, ఈ ముక్కోటి ఏకాదశి పూజను ఎవరైనా చేయవచ్చునా అని అడుగుతున్నారండి. ఎవరైనా చేయవచ్చండి. ఆడవారు, మగవారు, పిల్లలు, పెద్దవాళ్ళు భక్తి శ్రద్ధలతో ఎవరైనా ఆచరించవచ్చు. ఆనవాయితీ ఉండవలసిన అవసరం లేదు. మరొక ప్రశ్న ఏమిటి అంటే, ముక్కోటి ఏకాదశి పూజ ఉదయం చేయాలా సాయంత్రం చేయాలని అడుగుతున్నారండి. స్వామివారికి సుప్రభాత సేవ అంటే చాలా ఇష్టం కాబట్టి ఉదయం పూజ చేయడానికి అంటే ముఖ్యంగా బ్రహ్మముహూర్తంలో పూజ చేయడానికి ప్రయత్నించండి. వీలు కాని వారు మీరు సాయంత్రం వేళ పూజ చేయవచ్చు. ఒకవేళ ఉదయమే పూజ చేద్దాం అనుకున్నవారు అంటే తెల్లవారుజామున అనగా ఐదు గంటల నుంచి ఏడు గంటల లోపు పూజను పూర్తి చేయడానికి ప్రయత్నించండి. మరొక ప్రశ్న ఏమిటి అంటే, వెంకటేశ్వర స్వామివారి యొక్క చిత్రపటం ఒక్కటే ఉందండి, లక్ష్మీదేవి సమేతంగా ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామివారి చిత్రపటం మా దగ్గర లేదని అంటున్నారండి. కాబట్టి వెంకటేశ్వర స్వామివారి పటము, లక్ష్మీదేవి అమ్మవారికి విడిగా ఉన్నటువంటి పటం రెండు పక్క పక్కనే పెట్టి పూజ అనేది చేయవచ్చు. లేదా లక్ష్మీనారాయణ సమేతంగా ఉన్నటువంటి చిత్రపటమైన పూజలు పెట్టి పూజ చేయవచ్చు. మరొక ప్రశ్న ఏమిటి అంటే, గోధుమ పిండితో పిండి దీపాన్ని పెట్టవచ్చు అని అడుగుతున్నారు. పెట్టవచ్చండి. వరి పిండితో దీపం పెడితే మరీ మంచిది. ఈ రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ముక్కోటి ఏకాదశి డిసెంబర్ ఇరవై మూడో తారీఖు శనివారం వేళ వచ్చిందండి. చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏమిటి అంటే, మనకి తగులు మిగులు ఉందండి ఏకాదశి అనేది, మరి ఉపవాసం ఎప్పటి నుంచి ప్రారంభించాలి, ఎప్పుడు ముగించాలి అని అడుగుతున్నారు. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో డిసెంబర్ ఇరవై రెండో తారీఖు శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషముల నుంచి మనకి ఏకాదశి తిథి అనేది ప్రారంభమవుతుంది. అలాగే రెండు వేల ఇరవై మూడో సంవత్సరం డిసెంబర్ ఇరవై మూడో తారీఖు శనివారం ఉదయం ఏడు గంటల యాభై మూడు నిమిషముల వరకు మాత్రమే ముక్కోటి ఏకాదశి తిథి ఉన్నది. హిందూ శాస్త్ర ప్రకారం తెల్లవారుజామున సూర్యోదయానికి మనకి ఏ తిథి ఉంటుందో ఆ రోజున ఆ తిథిగా పరిగణిస్తాం. కాబట్టి ఇరవై మూడో తేదీన శనివారం వైకుంఠ ఏకాదశి పండుగను అందరూ జరుపుకోవచ్చు. ఈ రోజు అనగా శనివారం ఉదయం ఏడు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఏకాదశి తిథి ఉన్నప్పటికీ ఈ రోజు అంతా కూడా వైకుంఠ ఏకాదశి పండుగను అందరం జరుపుకోవచ్చు. ఈ రోజు మొత్తంలో వైకుంఠ ద్వారం గుండా అనగా ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శించుకోవచ్చు. విష్ణు ఆలయాలలో ఈ రోజున ప్రత్యేకంగా ఉత్తర ద్వారం అనేది ఏర్పాటు చేస్తూ ఉంటారండి. కాబట్టి ఆ ద్వారం గుండా స్వామివారిని ఈరోజు దర్శించుకుంటే చాలా మంచిది.
ఉపవాసం అనేది దశమి తిథి నుంచి ప్రారంభించి ఏకాదశి పూర్తిగా ఉపవాసం ఉండి ద్వాదశి గడియల్లో ఉపవాసం అనేది విరమించవలసి ఉంటుంది. అలాగే గుడికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుని స్వయం పాకదానం పంతులు గారికి ఇచ్చి ఆ తర్వాత ఇంటికి వచ్చి ఉపవాసం అనేది విరమించి భోజనం చేయవచ్చు. ఇక ఇదేనండి ఈరోజు వీడియో. మీ అందరికి కూడా ముక్కోటి ఏకాదశి పైన ఉన్నటువంటి సందేహాలన్నీ కూడా క్లియర్ అయ్యాయని అనుకుంటున్నాను. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటాను. అప్పటి వరకు నమస్కారం అండి.